WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. Jagtial జిల్లా రూరల్ మండలం మోతే గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. గత కొంతకాలంగా వ్యవసాయ పనులకు ఉపయోగించే కరెంటు మోటార్లను ఎత్తుకెళ్తున్నారు. రైతులు వ్యవసాయానికి ఉపయోగించే కరెంటు మోటార్లను టార్గెట్ చేసిన దొంగలు ఎవరు లేని సమయంలో వెళ్తున్నారు. దీన్ని గమనించిన రైతులు మాటు వేసి దొంగలను పట్టుకునేందుకు ప్రయత్నించగా ముగ్గురు దొంగలు కరెంటు మోటార్ ఎత్తుకుని పట్టుకున్నారు. ఇందులో ఇద్దరు పారిపోగా ఒక దొంగను పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు. అయితే గత కొంతకాలంగా కరెంటు మోటార్ల విద్యుత్ వైర్లు అలాగే మీటర్కు సంబంధించిన సామాగ్రిని ఎత్తుకువెళ్లడంతో తమకు వ్యవసాయం చేసుకోవడానికి ఇబ్బందిగా గురవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial.
Current మోటార్లు ఎత్తుకపోడు, రాత్రి టైంలో వైర్లు కోసుకపోడు, ఆ వైర్లు కాలబెట్టి మోటార్ కాలబెట్టి రాగి వైర్ అమ్ముకోవడానికి అలవాటు పడ్డారు. వాళ్ళు అమ్ముకుంటే 200-300, 400-500 వస్తాయి. మా కొనాలంటే వేలకు వేలు అవుతుంది. ప్రతి పంటకి ఇదే జరుగుతుంది ఎప్పుడు చూసినా కూడా. మా నాయ ఇప్పటికి 4 మోటార్లు పోయినాయి. ప్రతి బావి మీద మోటార్లు పోవుడే. ఈ ఏరియా మొత్తం అంతే ఉన్నది. వైర్లు కోసుకపోవుడు, వైర్లు కోసుకపోడు, వైర్లు కాలబెట్టుడు. ఇప్పుడు అనుకోకుండా ఇటు వచ్చే వరకల్లా వీడు కనబడితే నాకు వాళ్ళు ఫోన్ చేయగానే వచ్చి దొరకబట్టిన.
అంటే
ఇప్పుడైతే వీళ్ళు ముగ్గురు వచ్చిరట, ఇంకెంతమంది ఉన్నారో తెలియదు వీళ్ళు. ఇప్పుడైతే వీళ్ళు ముగ్గురు వచ్చిర్రు, ఇద్దరు వారి పేరు, ఒకటి దొరికిండు.
కొత్త ఇల్లులు కట్టుకునే కాడ కొత్త ఇల్లులు కట్టుకునే కాడ సలాకలు ఎత్తుకొని పోతున్నారు.
ఏమైంది?
ఇప్పటికీ మన ఇంటి దగ్గర నుంచి 2 సార్లు ఎత్తుకుపోయారు. అది ఇప్పుడు మన సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. ఇదివరకు కంప్లైంట్ ఇచ్చినాం మేము. కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇప్పటివరకు దాని గురించి రెస్పాన్స్ రాలేదు. ఈ పిల్లగాడు దొరికిండు, ఇతను ఎమ్మట ఇంకా ముగ్గురు నలుగురు గ్యాంగ్ ఉన్నారంట. ఆ టీం అంతా వారిపోయారు. ఇప్పుడు ఇతను కూడా దొరికిండు పోలీసులకు.
అంటే వీళ్ళు ఒక ముగ్గురు నాలుగు గ్యాంగ్ ఉన్నది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. మోటార్ల వైర్లు కట్టేసుకపోవడు, మోటార్లు ఎత్తుకపోవడు. ఇప్పటికి మరి 2 మోటార్లు పోయినాయి. కొన్ని రిటైన్డ్గా దొరకబట్టినాడ మోటార్ కాడ పోయి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే 2 రోజులకి ఇడిచిపెట్టారు అని. అని పేరు పాషా, చాంద్ పాషానేమో ఉన్నది. రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన నేను. రెడీగా పట్టుకొని ఆడనే ఫోటో తీసి ఇస్తే కూడా 2 రోజులకి ఇడిచిపెట్టారు పోలీసు వాళ్ళు. ఈ మొన్న నెల క్రితం ఇప్పుడు వాడిని వీడియో తీసుకుని ఇప్పుడు ఈ పిల్లగాన్ని వాడే చెప్తుండు, నెల కింద మీ తోటలోకి వెళ్ళి వైర్ బెండలు ఏది డ్రిప్ లైన్ ఉంటుందా మామిడి తోటకు వేసే డ్రిప్ లైన్లు అన్నీ చుట్టు పెట్టినాం. మొత్తం దాదాపు ఏం లేకుండా ఒక వ్యాన్ అవుతాయి. ఆ వ్యాన్ మొత్తం మొన్న ఎత్తుకపోయారట. నెల కిందనే చెప్తుండు. ఆ నెల కింద పేరు చెప్పిండు.
అంటే
అక్కడ నుంచి వైర్లు వేసుకొని రాగా ఎంబడివాడు ఉరకంగా అటు వైర్లు ఒక ఆడి ఇసిరిండు. ఇంకొక బెండలు దొరకలేదు. ఎక్కువ వారు ఇసిరి నీళ్ళల్లో పడితే అక్కడ పొలంలోకే దొరకబట్టుకొచ్చిర్రు వాళ్ళు ఇద్దరు కలిసి. నేను అక్కడికి వెళ్ళి వస్తున్నా, ఏంటిదంటే ఇది అన్నాక దొరకబట్టినాం. వైర్ పెండలు లేవంటే బండి చేసుకొని పేరు వేరేటోళ్ళు అని చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు గట్టిగా అడిగితే ఇగో చూపించిండు ఒకడ ఆడికెళ్ళి పట్టుకొచ్చినాం. ఇంకొక బెండలు చూపి దొరకలేదు. అది ఎన్నో వారేసిండు వేరే కాడ. మళ్ళీ స్టేషన్లో ఎన్నో కంప్లైంట్ చేసినాం మేము ఈ తాగేటోళ్ళ గురించి, ఈ దొంగల గురించి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు.
అంటే మీరు పోలీసులకు ఫిర్యాదు చేయలేరా?
ఫిర్యాదు ఇచ్చిన ఇచ్చినట్టు కూడా ఉన్నది. ఏది తాగేటోళ్ళ గురించి అట్లా తాగి సీసాలు వాళ్ళు కొట్టుడు, తోటలలో పొలంలో కాళ్ళకు గుచ్చుతున్నాయి. ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం మేము.
ఆడోళ్ళు ఆడ ఆడోళ్ళు కలుపు తీస్తూ ఉంటే ఇటు మూత్రం పోతురు తాగి వాళ్ళని తాగినాక మేము ఏమనలేకపోతున్నాం. ఏమనంటే లొల్లి అవుతుంది. ఆడ తాగి వాళ్ళు ఉన్నారు, మేము పని చేసుకునేటోళ్ళం. ఏ వాళ్ళు ఏమనకపోతే ఏమని చెప్పుర్రి. దీని మీద చర్య గట్టిగా తీసుకుంటేనే రైతులు ఏమన్నా అదవుతారు, లేకపోతే ఇక గిట్లే ఉంటుంది. మాకు వేలకు వేలు 10,000 పెడితే రాదు. ఇప్పుడు వాళ్ళకి వచ్చేది అంత 1000 రూపాయలు.